Guys, welcome back to my channel. ఈరోజు కొత్త శుక్రవారం, సో ముగ్గు వేయాలి. ఇక్కడైతే వేయాలి ముగ్గు, వీటితో వేస్తాను. అండ్ అందులో పాములు, జర్లు ఇవన్నీ కూడా వేయాలి, బొమ్మలు. సో that year మొత్తం పాములు, జర్లు ఇలాంటివి ఇంట్లోకి రాకుండా ఉండాలని చెప్పి అట్లా వేస్తారంట. ఇప్పుడు మనం ముగ్గు వేసే స్టార్ట్ చేద్దాం. మా అమ్మ చెప్పేసి వెళ్ళింది ఎలా వేయాలి అని చెప్పి. చిన్నగా వెళ్ళినా
ఇంత దూరంలో ఇటు నుంచి ఇట్లా ఇంకేమి చక్కగా వేస్తే కదా.
సరేలే, ఇప్పుడు దీనిపైన వేయాలనా? ఉండు,
నేనేం వేయలేదే. అదే బెండుగా వేసినావా?
ఎట్లా అట్లమా
ఉండు ఉండు, ఇవన్నీ వేస్తా. అవి
మంచిగా వేస్తాను కదా.
మంచిగానే నేను ఎవరొద్దండి.
ఫస్ట్ టైం వేసినప్పుడు ఇట్లా వస్తాయి. ఇది నేను వేస్తా.
చెరీ
లావుగేసిన.
వేస్తావు
ఈడ పాము, పాము ఇది. దాని ముందర రెడ్ కలర్ పెడతా. ఇది పామా. ఇప్పుడు జెర్రీ
అట్లా బయటికి పోయేటట్లు తలకాయలు అక్కడ పెట్టాల.
కా తలకాయలు అట్లే. ఇది తోక, ఇది జెర్రీ. అయ్యా జెర్రీ తలకాయ. తేలు ఎట్లా వేసిరే? తేలు
సరే ఇట్లుండాల, తల కింద లేస్తాను.
ఉండుమా, ఉండు.
సరేలే.
ఇది తలకాయ తేలుకి.
ఇది కొండికి ఈడ ఎర్రగా పెట్టు.
ఈ తలకాయకి ఎర్ర పెడతా
విషయమే ఈడ విషయం కొంచెం లాగా అట్లా వెళ్తాను.
అంతే, కొండేది. ఇప్పుడు తెల్లదాంతో దానికి బాడీ వేస్తా.
ఇది కొండి
అది
ఇట్లా ఉంటుంది కొండి.
ఇది పాముకి సగం సగం కట్ అయిపోయింది.
ఇది పాము, ఇది జెర్రి, ఇది తేలు. ఇవేవి ఇంట్లోకి రాకోకుండా కొత్త శుక్రవారం చేస్తాం.
చుట్టూ తెల్లది కనపడల్లా, మళ్ళా మధ్యలో రెడ్ రాళ్ళ.
ఇట్లా ఫుల్ పసుపు వేస్తా.
ఈడ పెట్టు.
వీటిపైన పెట్టాలనా?
దానిపైన పసుపు కుంకుమ.
ఫస్ట్ పసుపు, నెక్స్ట్ కుంకుమ.
ఏకులిల్ల మామని మట్టు
చుట్టూ పెట్టాలనా?
బాగా బొట్లు పెట్టు, చుట్టూ పసుపు కుంకుమ బాగా చుట్టూ పెట్టు. కాళ్ళు తుడుచుకోండి అట్లా వచ్చి పట్టకే.
రిషి ఆ పక్క రాపో, రిషి ఆ పక్క రా. గుడ్ బై రిషి.
ఈడ తుచ్చుకొని ఈ పక్కన
అ- అలా ఆడ కూర్చో, దీని దగ్గర రావద్దు.
ఈడ తీసుకుంటా.
ఆ. ఆ, దాని దగ్గర ఎందుకు రా దూరుకుంటా అంటావు?
గొబ్బి ఋషి పక్క జేదంటే గొబ్బియలంట.
ఏమిది? ఏం రిషి ఇది? ఆ?
గొబ్బియల్.
కొత్త శుక్రవారం రోజు వర్షం పడుతుంది అండ్ రెయిన్బో కూడా వచ్చింది మనకు అక్కడ. Full rainbow. ఒక పక్క వర్షం, ఒక పక్క ఎండ. అటు సైడ్ ఎండ, ఇక్కడ వర్షం పడుతుంది, ఇక్కడేమో రెయిన్బో వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ మన గౌరమ్మకి పూలు పెడుతున్నా. పూలతో అయితే ఇట్లా డెకరేట్ చేసుకుంటున్నావు గౌరమ్మని. బెల్లం వేసిండేదా?
కొంచెం పెట్టాను.
మీకు కూడా అందరు తిప్పండి.
ఇలా తిప్పుతూరా ఉండు, తిప్పుతూ ఉండు.
అన్నది పెని.
అట్లా వెనక్కి తిప్పకూడదు, ఇట్లా తిప్పల్లా.
లడ్డు లేడు కదరా.
మా ఉండు మా ఇక్కడ.
నాకు సరే వండిపోయింది.
మొక్కో రా.
ఈ సంవత్సరం అంతా పాములు తేళ్ళు అవన్నీ దగ్గర,
రిషి, దేవేష్
పాములు తేళ్ళు వల్ల ఇబ్బంది ఉండకూడదు అని ముక్కోండి.
ఇదిగోమా.
పాములు తేళ్ళు ఉన్న కన్నా ఇబ్బంది చూసుకోకూడదు.
నువ్వు ముక్కో, నువ్వే కొట్టు. చుట్టూ తిప్పి ముక్కో. సంవత్సరం అంతా కీడు జరగకుండా అందరికీ మంచి జరగాలంటే తెలుసు. గౌరమ్మ పసుపు.
దుర్గమ్మ మన బాగా దుర్గమ్మ.
రిషి
ఒక దుడ్డు దుడు దుడు. కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి, పండు మామిడి.
చల్లగా ఉండాలి లడ్డు.
లడ్డు ఈ కొత్త సంవత్సరం పూల ఏళ్ళు ఏమి రాకుండా చూసుకో.
ఇట్లా రామా.
సరే, గడప తెలుగు పువ్వు ఎత్తుకోటి, పువ్వు ఎత్తుకొని
చలినా ఏ దేవేష్ ఇట్లా రా.
అట్లా వదలకూడదు, దమ్మక్క దమ్మక్క.
ఎంతమంది సుఖపెట్టి అట్లా
దా
కూర్చో
జరుపుతారు.
రా లడ్డు, ఇక్కడ రా, నా ముందర రా.
ఎందా ముక్కు ఈడ హార్పిక్లు ముక్కు. పాములు తేలు రాకూడదు స్వామి అని ముక్కు. ఇందా దేవేసి తగ్గుగా కొనుక్కోసారి బస్తా. ఆ పట్టు మీకు పట్టు, ఆ పట్టు.
గోవింద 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 గోవింద.
గోవిందా
పట్టు, బాగా పట్టుకో.
కావాలని భద్రంగా బట్టి పట్టిస్తా.